హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈ వీడియోలో మనము జిల్లాల వారీగా కట్ ఆఫ్ ఏ విధంగా మనం అంచనా వేయవచ్చును, అదేవిధంగా ఒక జిల్లా యొక్క కట్ ఆఫ్ ఏ విధంగా ఉండొచ్చు, ఆ జిల్లా యొక్క టాప్ స్కోర్ ఎంత ఉంది అనే విషయాలను అయితే మనము తెలుసుకుందాం. అదేవిధంగా DSC general ranking ఎప్పుడు వస్తుంది, వాటికి సంబంధించిన విషయాన్ని మనమైతే మాట్లాడుకుందాం. మీరైతే తప్పకుండా Zafar Education ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క మిత్రులకైతే షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మిత్రమా, మన యొక్క కామెంట్ సెక్షన్లో అదేవిధంగా కమ్యూనిటీలో మనకు ఒక లింక్ నేను పిన్ చేసి పెట్టాను, గూగుల్ లింక్ సంబంధించి. సో దాంట్లో మీ యొక్క టెట్ అండ్ DSCకి సంబంధించినటువంటి మార్క్స్ని ఎంటర్ చేసి మీ యొక్క కట్ ఆఫ్ ఏ విధంగా ఉండొచ్చు అంటే కేటగిరీ వైజ్, అదేవిధంగా మీ యొక్క జిల్లాల వారీగా మీ యొక్క కట్ ఆఫ్ అనేది ఈజీగా తెలుస్తుంది. సో ఆ యొక్క గూగుల్ లింక్ని మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేశాను. అదేవిధంగా ఈ యొక్క వీడియో యొక్క కామెంట్ సెక్షన్లో కూడా నేను పిన్ చేసి పెడతాను. మీరు మీ యొక్క తెలిసినటువంటి వాట్సాప్ గ్రూప్లలో అదేవిధంగా మీ యొక్క మిత్రులకు ఆ యొక్క గూగుల్ లింక్ని షేర్ చేయండి. సో మీకు క్లియర్గా ఈరోజు లేదా రేపటి వరకు దానికి సంబంధించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మళ్ళీ షేర్ చేయడం అనేది జరుగుతుంది. మీరు డీటెయిల్స్గా ఆ యొక్క జిల్లాల వారీగా మీరు కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అనేది మీరే అంచనా కూడా వేసుకోవచ్చు. రైట్, తప్పకుండా ఆ యొక్క లింక్ని అయితే మీరు షేర్ చేయండి. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే DSC ప్రాథమిక కీపై ఆబ్జెక్షన్కి మనకు లాస్ట్ డేట్ ఆగస్టు 20 వరకు అయితే ఉంది. రైట్, ఇక్కడ రాంగ్ ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో క్వశ్చన్స్ వాటికి సంబంధించినటువంటి ఆబ్జెక్షన్ చేసేటప్పుడు మనం తప్పకుండా మనం యొక్క టెక్స్ట్ బుక్ని ప్రూఫ్గా అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో టెక్స్ట్ బుక్లో చూసినప్పుడు ఆ యొక్క పేజీ నెంబర్ వాటిని మనము ఆ యొక్క టెక్స్ట్ బుక్ యొక్క పిక్ ఏదైతే ఉందో దాని PDF రూపంలో మనమైతే ఆబ్జెక్షన్ చేయాల్సి అయితే ఉంటుంది. సో అలాంటి ఏమున్నా మీరు తప్పకుండా మనతో షేర్ చేసుకోండి. మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఆ యొక్క గ్రూప్ అడ్మిన్ సెట్టింగ్ మళ్ళీ చేంజ్ చేస్తాము. సో చాలామంది వాటికి సంబంధించి కాకుండా నేను మొత్తం టెన్షన్లో ఉండే కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు, ఎన్ని మార్క్స్ వచ్చాయి, సో ఆ యొక్క సర్చింగ్లో ఉండే కాబట్టి మళ్ళీ సెట్టింగ్ని చేంజ్ చేయడం జరిగింది. సో మళ్ళీ ఈరోజు ఆ వాట్సాప్ గ్రూప్ యొక్క సెట్టింగ్ని చేంజ్ చేస్తాము. మీ యొక్క ఏం తప్పులు ఉన్నా, రాంగ్ క్వశ్చన్స్ ఉన్నా వాటిని మీరు తప్పకుండా ఒకరిదొకరు షేర్ చేసుకొని ఖచ్చితంగా ఆబ్జెక్షన్ చేయండి. ఆబ్జెక్షన్ చేయకపోతే మార్క్స్ అనేటివి యాడ్ కావు, మీకు ఆ రాంగ్ ఉన్నదే మీకు కూడా మార్క్స్ కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రాంగ్ కీ ఉన్నటువంటి వాటికి తప్పకుండా మీరు ఆబ్జెక్షన్ చేయండి, చేంజ్ అయ్యే అవకాశం తప్పకుండా ఉంటుంది కరెక్ట్ ప్రూఫ్ అనేది ఇస్తే. నిన్న చాలామంది కొందరు పంపడం జరిగింది ఆబ్జెక్షన్ కొన్ని షిఫ్ట్లకు సంబంధించి. దాదాపుగా మిగిలిన షిఫ్ట్ల వాళ్ళు కూడా ఏమైనా ఇట్లా రాంగ్ ఆబ్జెక్షన్ ఏమైనా ఉంటే మీరు పెట్టే ప్రయత్నం చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ప్రో కబడ్డీ లీగ్కి సంబంధించి అయితే సరైన సమాధానం ఆషు మాలిక్ అనే ఉంది. సో మనకు గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు కూడా ఆషు మాలికే వస్తుంది. కానీ ఇక్కడ 276 పాయింట్స్ తోటి అర్జున్ దేశాయ్ ఇద్దరు కూడా 276 పాయింట్ తోటి ఉన్నారు. ఇద్దరికి 276 పాయింట్స్ అనేటివి ఉన్నాయి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే 276 పాయింట్స్ ఇద్దరికి ఉన్నప్పుడు రెండు ఆప్షన్లో ఇచ్చారు. సో ప్రో కబడ్డీ లీగ్ యొక్క అఫీషియల్ వెబ్సైట్లో మనం డౌన్లోడ్ చేసినప్పుడు ఎవరి పేరైతే ఫస్ట్ ఉంటుందో వారిని మనము రైట్ ఆన్సర్గా కన్సిడర్ చేస్తాం. కానీ ఒకవేళ ఇద్దరికి సేమ్ పాయింట్స్ ఉన్నాయనుకోండి, సో ఇక్కడ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
రైట్, ఇక్కడ మనము గమనించినట్లయితే మిత్రమా చూడండి, అషు మాలిక్ 276 ఉంది, అర్జున్ దేశ్వాల్ కూడా 276 పాయింట్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఇద్దరికి సేమ్ పాయింట్స్ ఉన్నాయి, బట్ వారి యొక్క ర్యాంకింగ్లో చూసుకున్నట్లయితే ఫస్ట్ టైం అషు మాలిక్ ఉన్నారు, సెకండ్ ఏమో అర్జున్ దేశ్వాల్ ఉంది. సో ఇక్కడ దీనికి మీరు ఆబ్జెక్షన్ చేయాలనుకున్న వారు ఎవరైనా ఉంటే ఆబ్జెక్షన్ చేసే ప్రయత్నం చేయండి. చేంజ్ అవుతుందా కాదా తర్వాత సంగతి. సో మీరైతే ఎవరైనా చేద్దాం అనుకున్న వాళ్ళు చేసే ప్రయత్నం అయితే చేయండి, ఎందుకంటే సేమ్ పాయింట్స్ ఉన్నాయి, రెండు ఆప్షన్లో ఉన్నాయి. సో ఒకవేళ కీ అనేది చేంజ్ చేస్తే చేయవచ్చును, లేకుంటే లేదు. కానీ మీరైతే ప్రయత్నం అయితే చేసే అయితే చేయండి, ఆబ్జెక్షన్ చేసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. నిన్న కొంతమంది అభ్యర్థులు అయితే వారికి రాంగ్ అనిపించినటువంటి క్వశ్చన్స్ని వాటికి సంబంధించినటువంటి ఆబ్జెక్షన్ టెక్స్ట్ బుక్లో ఎక్కడ ఉందో వెతికి కూడా వారు షేర్ చేసుకోవడం జరిగింది. మీరు కూడా ఈ విధంగా రాంగ్ క్వశ్చన్స్ ఏడా ఉన్నాయో చూసి అవి మీకు రాంగ్ అనిపిస్తే వాటి యొక్క ప్రూఫ్ టెక్స్ట్ బుక్లో వెతికి దాన్ని మీరు ఆబ్జెక్షన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మీరు ఆల్రెడీ టెట్ అప్పుడు ఎలా చేశారో యాజ్ it ఈస్గా DSC అప్పుడు కూడా అదే విధంగా ఆబ్జెక్షన్స్ అనేటివి తెలియజేయాల్సి అయితే ఉంటుంది మిత్రమా. మనకు రెస్పాన్స్ షీట్స్ పక్కకే ఈ ఆబ్జెక్షన్ ఆప్షన్ కూడా ఉంది. సో దాన్ని ఓపెన్ చేసి మీ హాల్ టికెట్, మీ డేట్ ఆఫ్ బర్త్ enter చేసి మీ యొక్క ఆబ్జెక్షన్ అయితే మీరు తెలియజేయవచ్చు మిత్రమా. ఇక నెక్స్ట్ మనకు DSC general ranking ఎప్పుడు రావచ్చు? DSC general ranking మిత్రమా మనకు దాదాపుగా సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మళ్ళా మన ప్రైమరీ కీ మీద ఆబ్జెక్షన్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఫైనల్ కీ అనేది ఇవ్వడం జరగదు మిత్రమా. డైరెక్ట్ మీ యొక్క ఆ రిజల్ట్ మాత్రమే అనౌన్స్ చేయడం అనేది జరుగుతుంది. మీ రిజల్ట్ అనౌన్స్ చేసి ఆ యొక్క జనరల్ ర్యాంకింగ్ అనేది కూడా మీకు మీ యొక్క ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి దాదాపుగా ఈ సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో ఈ DSC general ర్యాంకింగ్కి సంబంధించినటువంటి మీకు ఫలితాలు అయితే రాబోతున్నాయి. DSC general ranking మనకు సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో తప్పకుండా వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఉన్న టాప్ స్కోర్ ఎంత? ఇక్కడ మనకు జూలై 19th రోజు ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులు చూసుకున్నట్లయితే July 19th afternoon session, July 19th afternoon session రాసినటువంటి కొమ్రంభీం ఆసిఫాబాద్లో ఇప్పటి వరకు ఉన్నటువంటి టాప్ స్కోర్ అయితే 86 ఉంది మిత్రమా. టెట్ ప్లస్ DSC కలిపి 86 వచ్చాయి ఒక అమ్మాయికి. TET plus DSC 86 top score ఉంది. ఈ కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 80+ వాళ్ళు ఉన్నవారు ఇప్పటి వరకు 20 మెంబర్స్ అయితే 80+ ఉన్న అభ్యర్థులు అయితే కనిపిస్తూ ఉన్నారు. దాదాపుగా 20 మంది 80 మార్కులు క్రాస్ చేసినటువంటి అభ్యర్థులు ఆ కొమ్రంభీం ఆసిఫాబాద్లో 20 మంది ఉన్నారు ఇప్పటికీ. తర్వాత 75 నుండి 80 మధ్యలో, 75 నుండి 80 మార్క్స్ ఈ మిడిల్లో దాదాపుగా ఇంకో ఒక 30 మెంబర్స్, 35 మెంబర్స్ అయితే ఈ యొక్క 75 to 80 మధ్యలో అయితే ఉన్నారు. రైట్, ఇక్కడ ఈ జిల్లా యొక్క కట్ ఆఫ్ని ఒకసారి మనం అంచనా వేసుకుంటే దాదాపుగా కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా యొక్క ఓపెన్ కట్ ఆఫ్ 75 మార్క్స్ అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో అక్కడ రిజర్వేషన్ కట్ ఆఫ్ ఎలా ఉండొచ్చు? సో రిజర్వేషన్ అనేది ఈటీకి ఒక 5 మార్క్స్ తీసుకున్న 70 వరకు ఇక్కడ యొక్క రిజర్వేషన్ కట్ ఆఫ్ కొన్ని అంటే బీసీడీ బీసీబీకి సంబంధించిన విషయాలు నేను మాట్లాడుతున్నాను. సో ఇక్కడ ఓపెన్ కట్ ఆఫ్ అనేది వీరి యొక్క ఓపెన్ దానికి రిజర్వేషన్కి ఒక 2-3 మార్క్స్ కంటే ఎక్కువ డిఫరెంట్ అనేది ఉండదు బీసీడీ బీసీబీకి సంబంధించి. ఇక మిగతా క్యాస్ట్ ఎస్సీకి సంబంధించి 70 కాకుండా 69 వరకు వారికి రిజర్వేషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎస్టీ అభ్యర్థులకు కూడా 68, 69 వరకు కొమ్రంభీం ఆసిఫాబాద్లో జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ ఫీమేల్కి సంబంధించినట్లు కూడా మళ్ళీ సపరేట్ రిజర్వేషన్ ఉంటుంది. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మళ్ళీ మేము మీకు తొందరలోనే మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం జరుగుతుంది. సో ఇలా ప్రతి జిల్లా యొక్క కట్ ఆఫ్ మీకు క్లియర్ కట్గా కావాలి అనుకుంటే తప్పకుండా మన కామెంట్ సెక్షన్లో పిన్ చేసినటువంటి ఆ గూగుల్ లింక్ ఏదైతే ఉందో దాంట్లో మీరు మీ యొక్క డీటెయిల్స్ని ఎంటర్ చేయండి. మీ టెట్ అండ్ DSC మార్క్స్ని ఫిల్ చేయండి. మీకు 80 మార్క్స్కి ఎన్ని వస్తున్నాయి DSCలో, టెట్ మార్క్స్ ఎన్ని ఉన్నాయి, సో సపరేట్గా దాంట్లో మీరు మీ యొక్క మార్క్స్ని షేర్ చేసుకోండి. చేసుకుంటే తప్పకుండా మీ అన్ని జిల్లాల యొక్క ఆ కట్ ఆఫ్ ఎంత ఉందనేది ఈరోజు సాయంత్రం వరకు మీకు ఈజీగా మేము చెప్పే ప్రయత్నం అయితే చేస్తాం. ఇక్కడ 19th afternoon session paper ఈజీగా ఉంది, చాలామందికి టాప్ స్కోర్ అనేది చేయడం జరిగింది. ఇక్కడ కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా వారు ఇంకా మిగతా జిల్లాల వారు ఎవరైతే రాశారో సో ఆ యొక్క జిల్లాలలో ఆఫ్టర్నూన్ సెషన్ రాసినటువంటి 19th afternoon session రాసినటువంటి వారికి చాలా ఎక్కువ మార్క్స్ అనేటివి రావడం అనేది జరిగింది. నెక్స్ట్ ఇక్కడ 70 నుంచి 75 మధ్యలో దాదాపుగా ఒక 40 మెంబర్స్ అంటే 30 to 40 members 70 to 75 మధ్యలో మనకైతే కనిపిస్తూ ఉన్నారు మిత్రమా, కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాకి సంబంధించినటువంటి. సో ఈ జిల్లా యొక్క టాప్ స్కోర్ ఇప్పటి వరకు 86 ఉంది. మీరు కూడా మీ మీ యొక్క జిల్లాల యొక్క మార్కులు మీకు వచ్చినటువంటి మార్క్స్ని మన యొక్క ఈ యూట్యూబ్ యొక్క కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మిగతా జిల్లాల వారు కూడా ఆ గూగుల్ ఫామ్లో మీ యొక్క డీటెయిల్స్ని ఫిల్ చేసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఫాస్ట్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. అందరికంటే ముందు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఇన్ఫర్మేషన్ కూడా ఫాస్ట్గా కరెక్ట్గా ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాం మిత్రమా. మీరు కూడా తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లో లింక్స్ మేము షేర్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడైతే కామెంట్ సెక్షన్లో ఈ గూగుల్ ఫామ్కి సంబంధించిన లింక్ నేను పిన్ చేసి పెడతాను. తప్పకుండా అక్కడ నుండి మీరైతే మీ యొక్క మార్క్స్ని ఎంటర్ చేసుకునే ప్రయత్నం చేసి మీ యొక్క తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేయండి. మీరైతే తప్పకుండా మన యొక్క వీడియోస్ని లైక్ చేయండి, అదేవిధంగా మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. Thank you, thank you so much.